హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ మనసులో ఉన్న పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా లేదా చూద్దామండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. Bottom of the deck 9 of cups. చాలా ఈగోయిస్టిక్ పర్సన్ మీ person. 7 of swords, the fool, 7 of wands, 4 of pentacles, 5 of pentacles, 4 of wands, 2 of swords, Page of wands, the world, 5 of swords. నేను కార్డ్స్ అయితే ఎలా వచ్చాయో అలాగే రీడింగ్ అయితే చెప్తానండి. ఇక్కడ ఉన్న ఎనర్జీస్ని బట్టే ఇందులో వచ్చిన ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. స్టోరీ ఏదో చెప్పడము, ఏదో వ్యూస్ రావాలని కాదండి. మాకు ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ పరంగానే మీకు రీడింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్కి మీ పైన ఇష్టం అనేది ఉందా లేదా అనేది ఈరోజు టాపిక్ అండి.
లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా కష్టపడుతూ ఉన్నారండి. చాలా కష్టం అయితే పడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది గతంలో. అంటే అది ఎలా ఉంది అంటే కొందరికి వారి కెరీర్ పరంగా ఉంది. అంటే కెరీర్ గ్రోత్ అనేది బాగా ఉంటుంది, ఇక్కడే ఉండిపోతే ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు, లైఫ్లో ఎలాంటి అచీవ్మెంట్ అనేది కూడా సాధించలేము అని. అంటే ఒక అది స్టేటస్ పరంగానైనా ఒక డబ్బు పరంగానైనా ఎలాంటి గ్రోత్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు అని మీ పర్సన్ అయితే మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడ కూడా తనకి అంత బెటర్గా ఏం లేదన్నమాట. ఇప్పుడు అక్కడ ఉన్న పొజిషన్లో లేకపోవడం వల్ల తను మళ్ళీ మీ వైపు రావాలని మీ పర్సన్ అయితే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అనేది చేయడము, మీ పిక్స్ చూడడము, డైలీ మీ గురించి ఆలోచించడము, మీరంటే మీ పర్సన్కి ఇప్పుడు ఇష్టం అనేది కలుగుతూ ఉంది. అంటే ఈ రీడింగ్ ఎలా వర్తిస్తుంది అని అంటే ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి అయినా లవర్స్కి అయినా వీరైతే ఈ పర్సన్స్ అయితే చాలా గొడవలు పెట్టేసుకొని ఒక తగులాట కొట్లాటలు పెట్టేసుకొని విడిపోయిన పర్సన్స్ కాదు. అంటే ఈ రీడింగ్ ఎలా ఉంది అని అంటే వారు ఒక ఎమోషనల్ పరంగా ఒక గోల్ పరంగా వెళ్ళలేని సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారనమాట. అలా వెళ్ళడం వల్ల వారికి ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరైతే గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ వారి లైఫ్లో ఇలా కష్టపడుతూ ఉన్నారు. అంటే ఒక పెంటికల్ పరంగానే కష్టపడుతూ ఉన్నారు డబ్బు కోసము. మీ పర్సన్ అయితే మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు వారు మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళలేక వెళ్ళారండి. అంటే ఇష్టం లేదు వారికి, కానీ వెళ్ళారు తప్పదు అనేలాగు. కొందరేమో మీరు వెళ్ళేలాగు చేశారు. అంటే ఇక వారు వెళ్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఆప్షన్ లేదు. మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీరు అక్కడ ఉండి ఏం చేయరు కాబట్టి మీ లైఫ్ మళ్ళీ మీ ప్లేస్లోకి మీరు రావడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు మీ పర్సన్ మీతోటి న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇలా హ్యాపీ ఫ్యామిలీ అనేది ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే వారి దగ్గర ఇప్పుడు సఫిషియెంట్గా డబ్బు అనేది ఉంది. డబ్బు అనేది వారి దగ్గర కావాల్సినంత ఉంది కాబట్టి వారు అనుకున్నవి అన్నీ ప్రొవైడ్ చేసుకునే కండిషన్లో ఇప్పుడైతే మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఉండి ఇప్పుడు మీ దగ్గరికి రావాలని ఒక జంక్షన్లో ఇలా నిల్చొని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ఎప్పుడెప్పుడు మళ్ళీ మా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని మీ పర్సన్ అయితే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తనకి పదే పదే మీరైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ పైన తనకి చాలా ఒక లస్ట్ ఎనర్జీస్ అయితే చాలా ఉన్నాయంట. అవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
ఇది ఎన్ని ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి రెజనేట్ అవుతుందంటే ఒక 1 year, 1.5 year long డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి రెజనేట్ అవుతుంది. ఒక 6-7 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సను మిమ్మల్ని అంటే మీకు చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే వెళ్ళారు. కానీ మీరు మీ పర్సన్ వెళ్ళినందుకు చాలా దిగులుగా బాధగా పెట్టేసుకొని మీరైతే మా పర్సన్ మళ్ళీ మా లైఫ్లోకి వస్తారా, ఒకవేళ తనకి సఫిషియెంట్గా డబ్బు అనేది ప్రొవైడ్ అయ్యిందనుకోండి, మళ్ళీ అదర్ పర్సన్ని ఏదైనా చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది చేస్తారా అని మీరైతే చాలా భయపడడము, లేదా అక్కడ ఏదైనా థర్డ్ పార్టీ తోటి లస్ట్ ఎనర్జీస్ తోటి వారితోటే కనెక్ట్ అయి ఉంటే మా లైఫ్ ఏంటి అని కూడా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. అలా అయితే వచ్చేసాయి ఈరోజు రీడింగ్లో కార్డ్స్ అయితే. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడే వెళ్ళారు కదా అంటే డబ్బు కోసం వెళ్ళారు, వారికి అక్కడ ఏదో ఒక పర్సన్ ఎవరో ఒకరు వారికి అంటే ప్యాచప్ కావడం అనేది జరుగుతుంది, మళ్ళీ మా లైఫ్లోకి ఎందుకు వస్తారు అని కూడా మీరు క్వశ్చన్ చేయొచ్చు. వారికి మీ దగ్గర ఉన్నంత కేర్ ఎమోషను వారికి అయితే ఇతరులలో దొరకడం అనేది లేదు. అందువల్ల మళ్ళీ మీ పర్సను తిరిగి మీ జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది. ఇది ఎక్కువగా క్యాన్సర్, మిథున, వృషభ, మేషరాశుల వారికి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశుల వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. ఇది ఇప్పుడు మీ పర్సను మీకు అది మిమ్మల్ని కన్విన్స్ చేసే వెళ్ళారండి. మీకు హార్ట్ బ్రేక్ చేసిన దానికి కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ వచ్చేసి మీకు మీ పర్సన్ నుండి కాల్ ఆర్ మెసేజ్ రావడం అనేది కూడా జరుగుతుంది. కొందరికైతే ఒక 2 నెంబర్ కనబడుతుందండి. అంటే ఒక 2 hours, 2 days, 2 weeks, 2 months, 2 years లోపు మీకు రీయూనియన్ అనేది కూడా కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ ఎమోషన్స్ అయితే అంటే ఇప్పుడు తను ఎలా అనుకుంటున్నారంటే, నేను ఒక వర్క్ ప్లేసెస్కి ఒక కెరీర్ పరంగా నేను వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు నా పర్సన్ని తీసుకొని నేను వెళ్తాను, అంటే తనని నేను అక్కడ వదిలేసి వెళ్ళను, అంటే గతంలో మాదిరిగా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళను అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇందులో వీటిలో నుంచి కూడా ఒక 5 కార్డ్స్ అయితే తీస్తానండి. ఓరాకిల్స్ కార్డ్స్ కూడా వారి ఎనర్జీస్ అయితే ఎలా వస్తాయో చూద్దాము. మీ పర్సన్ ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే, మీరంటే చాలా ఇష్టం అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలా సాంగ్స్ ఇమాజిన్ మిమ్మల్ని చేసుకోవడం అయితే జరుగుతూ ఉంది. మిమ్మల్ని తన పక్కనే ఉన్నట్టుగా కూడా మీ పర్సన్ అయితే ఇమాజిన్ అనేది కూడా చేసుకుంటూ ఉన్నారు. మీ మాటలు అంటే మీరు మాట్లాడినవి కూడా తనకి వినబడినలాగా. 1 2 3 4 5 ఏమేమి వచ్చాయి? Be proud of your step you take అంటున్నారండి. మీ ప్రతి ఒక్క ఆలోచన విధానము, మీ వర్క్ అన్నీ కూడా చాలా బాగుంటాయని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అప్రిషియేట్ చేయడం అనేది జరుగుతుంది. Be proud of your step you take అని అంటూ ఉన్నారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా కరెక్ట్గా ఉంటుందని మీ పర్సన్ యొక్క ఉద్దేశము. అంటే చాలామంది చాలా డెసిషన్స్ అనేది చెప్పడం అనేది జరుగుతుంది, కానీ మీది వే ఆఫ్ the thinking అనేది చాలా బాగుంటుందని మీ పర్సన్ యొక్క ఫీల్ అండి. మీ పర్సన్కి అయితే చాలా పాజిటివ్ ఫీల్ అయితే ఉంది. ఈ your voice matter అంటున్నారు. మీ స్వరంలో ఏదో ఒక కొత్తదనం లాంటిది కూడా ఉంటుందని మీ పర్సన్ యొక్క feel. So proud of you అంటున్నారు. మిమ్మల్ని చూసి చాలా గర్వంగా ఉందని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. What you feel matter అంటున్నారు. మీ సంగతి ఏంటి అని అడుగుతున్నారు. బీ థ్యాంక్ఫుల్ అని వచ్చిందండి. చాలా ఇష్టంగా ఉన్నారండి మీ పర్సన్ అయితే మీ పైన. అంటే మిమ్మల్ని కోపంగా వెళ్ళడం అనేది, తను వెళ్ళినందుకు మీరు చాలా కోపంగా ఉండడము, మీకు చేసిన దానికి హార్ట్ బ్రేక్ అనేది, మీకు డిస్టెన్స్ అనేది చాలా మోయలేని భారంగా మీరైతే ఫీల్ అయ్యారండి. ఇప్పుడు అలా అయితే మీ పర్సన్ అయితే తనకి కూడా కోపం వచ్చేసిందంట. అంటే ఎందుకు మీ పైన కాదు, తన ఉన్న సిచ్యువేషన్స్ పైన తనకి కూడా చాలా కోపం రావడం అనేది జరిగిందంట. ఇప్పుడు అదంతా ఏం లేదు, హ్యాపీగా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేద్దామని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. త్వరలో మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. యూనివర్స్ కూడా మీ పర్సన్ని అతి త్వరలో మీ లైఫ్లోకి పంపించడం అనేది జరుగుతుందండి. నేను లెటర్ వైజ్ కూడా ఏ లెటర్ వాళ్ళకి ఇది ఎక్కువగా రెజినేట్ అవుతుందని చెప్తానండి. నేను వీటిని అయితే ఇలా షేక్ చేస్తున్నానండి. వీటిని ఇలా వేసేస్తున్నాను.
G letter అండి, M letter, W letter, O letter, A letter, V letter, N letter, I letter, Y letter, P letter, Q letter, T letter, Z letter, L letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు అయితే చాలా లెటర్స్ అయితే వచ్చాయండి. యూనివర్స్ని కూడా మీరు ఏదైనా ఒక కోరిక కోరుకోండి, మీకు ఇష్టమైంది మీ కోరిక అయితే నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెండిలం గారు వ్యూవర్స్ యొక్క కోరిక అయితే వారు అనుకున్నదైతే నెరవేరాలి. వారు కోరిన కోరిక వారు పాజిటివ్గా కోరుకుంటున్నారు, వారికి అయితే ఎస్ రావాలి. వారి కోరిక అనేది నెరవేరాలి, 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 నెరవేరాలి. వారి కోరిక, వారి కోరిక నెరవేరాలి. వ్యూవర్స్ యొక్క కోరిక నెరవేరాలి. వారి కోరిక చాలా కరెక్ట్గా ఉంది, పాజిటివ్గా ఉంది. కలెక్టివ్ యొక్క కోరిక ఎస్, ఎస్, ఎస్ రావాలి, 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 ఎస్ వచ్చేసిందండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పండి. మీరు ఏం కోరుకున్నారో మీ కోరిక అయితే నెరవేరబోతుంది. మీకు త్వరలో మంచి రోజులు అనేటివి కూడా రాబోతూ ఉన్నాయి. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. కాని వాళ్ళు ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. మీకు రెజనేట్ అయితేనే స్వీకరించండి, మీకు రెజనేట్ కాకుంటే ఒక టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది మా రీడింగే అని ఫీల్ కాకండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. ఇది పర్సనల్ రీడింగ్ అయితే కరెక్ట్గా వస్తుందండి. ఇది పర్సనల్ కాదు, జనరల్ రీడింగు. మీదైతేనే 30 to 40% ఉంటేనే మీరు రెజనేట్ చేసుకోండి, లేదంటే ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. Thank you all of you, bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.